మరి ఐదేళ్ల నిజామాబాద్ లో గుండు గాని కరీంనగర్ లో ఉన్న అరగుండు గాని ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చింది లేదు తెలంగాణ రాష్ట్రానికి తెచ్చింది లేదు నరేంద్ర మోడీ గారు జాతీయ ప్రాజెక్ట్ ఇవ్వలేదు నరేంద్ర మోడీ గారు ఐటీఐఆర్ కారిడార్ ఇవ్వలేదు ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రానికి నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ ఇచ్చింది ఏంటంటే గాడిద ద ఇచ్చిండ్రు ఇవ ఈ గాడి తగ్గుంటే గుడ్డే పదేళ్ల తెలంగాణ రాష్ట్రానికి నరేంద్ర మోడీ ఇచ్చింది నేను ఇవాళ అడుగుతున్నా మా సీనాన్ని ఇట్లే పట్టుకోమంటున్నా దీన్ని మాట్లాడినంతసేపు పట్టుకొని పేద ప్రజలకు తెలంగాణ సమాజానికి చూపించు ఎందుకంటే తెలంగాణకు బీజేపీ నరేంద్ర మోడీ ఏమి అంటే కర్ణాటక ఏమో చెంపించిండు ఆంధ్రప్రదేశ్కేమో మట్టి చెంబేడు నీళ్ళు ఇచ్చిండు తెలంగాణకు మాత్రం గాడిద గుడ్డిచ్చిండు ఈ గాడిద గుడ్డిచ్చినందుకు గుండు అరగుండుకు ఓటేయాలని నేను అడుగుతున్నా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని భారతీయ జనతా పార్టీ మాయ మాటలతో వంచి తెలంగాణను ఆక్రమించుకోవాలని చూస్తున్నారు మన అయోధ్యలో జరిగిన రాముడు కళ్యాణానికి కళ్యాణం జరగకంటే ముందే పదిహేను రోజుల ముందు అక్షింతలు ఊరూరు పంపించరు నేను అడుగుతున్నా తెలంగాణ వేద బ్రాహ్మణులను ఇక్కడికి వచ్చిన పెద్దలను ఎక్కడైనా కళ్యాణం ముగిసిన తర్వాత కళ్యాణంలో పంచిన అక్షింతల్ని మనం వధూవర్ల మీద మనం చల్లుతాం అక్కడ అయోధ్యలో రాముడు కళ్యాణం జరగకంటే ముందే పదిహేను రోజుల ముందే అక్షింతలు ఊరూరా ఇంటింటికి ఇక్కడ బియ్యంలో పసుపు కలిపి అవి ఇంటింటికి పంపించిందంటే హిందూ సాంప్రదాయాలను అవమానించి హిందూ సాంప్రదాయాలను దెబ్బతీసే విధంగా కళ్యాణం జరగకుండానే అక్షింతలు పంచడం ద్వారా శ్రీరాముడు అవమానించింది భారతీయ జనతా పార్టీ నాయకులు కాదా బండి సంజయ్ కాదా అని నేను అడుగుతున్నా